ఇప్పుడు అప్పు కట్టాలి, వాళ్ళేమో
ఏం ఎందుకు తీసుకొచ్చినావు?
ఏమో
ఏం ఎందుకు తీసుకొచ్చినావు?
మధ్య నేనే ఉన్నా,
మనకి ఎన్ని ఈఎంఐస్ ఉన్నాయా? మరి అవి ఎవరు కడతారు? నువ్వు ఇవి కట్టుకుంటూ పోతే
ఇంట్లో భార్యకి చెప్పాలగా అడుగు, ఇంట్లో భార్యకి చెప్పాలగా అడుగు.
నేనే ఉన్నా, నేనే ఉన్నా. పుల్లలు పెడుతున్నావు ఇద్దరికి మధ్యలో డబ్బు.
పుల్లలు పెట్టేదేంద్రా, డబ్బుతో పని.
ఇప్పుడు నువ్వు కట్టుకునే ఒక నిమిషం
2 లక్షలు ఎవరిస్తారు ఇప్పుడు నీకు?
ఇట్లా అడుగు.
కట్టుకు
ఈరోజు భార్యకి చెప్పలు, ఇంకోటి రేపు ఇంకోటి కూడా చెప్పడు.
అసలు నీకు మైండ్ పనిచేస్తుందా?
వామ్మ ఇలాంటి వాడు వద్దమ్మా, ఇడాకులు ఇచ్చేసుకో, ఇడాకులు ఇచ్చేసుకో,
ఏంటేంటి
ఏందమ్మా విడాకులు ఏందా? ఓ
ఇలాంటి వాడు వద్దు.
మెంటల్?
అమ్మా విడాకులు ఏందమ్మా?
హాయ్ అండి అందరికీ, nenu mee Pushpa.
mee Pushpa. So చాలా రోజులు అయిపోయింది మా మమ్మీ దాంట్లో వీడియోస్ పెట్టాక. సో ఫైనల్లీ ఇప్పుడు ఒక వీడియోతో వచ్చింది. నాకు ఇందాక వచ్చి ఐడియా చెప్పింది, సో నచ్చింది, అందుకే వీడియో చేద్దామని చెప్పిన. సో అసలు ఈరోజు వీడియో ఏంటి అనేది మా మమ్మీ చెప్తుంది. చెప్పమ్మా అసలు ఏం చేద్దాం అనుకున్నాం?
ఈరోజు వీడియో అంటే ఏదంటే నేనే ఆలోచించుకున్న ఒక వీడియో మా కొడుకు కోడల మీద నేను ప్రాంక్ చేయబోతున్నా. కాకపోతే ఇద్దరిట్లో ఒకరికి తెలవాలి కాబట్టి,
లేదు లేదు, నా మీద కాదు, ఓన్లీ మా జాను మీద మేమిద్దరం కలిసి ప్రాంక్ చేయబోతున్నాం. అంటే
అంటే నా మనసులో అట్లా అనుకున్నా అనమాట, అంటే నా మనసులో అట్లా అనుకున్నా అనమాట.
సో ఫస్ట్ అనుకుంది, కాకపోతే మా మమ్మీ ఒకటి చేయలేస్తుందా చేస్తుందా చేయలేదా అని చెప్పేసి నాకు వచ్చి నన్ను హెల్ప్ అడిగింది.
మళ్ళీ చిన్న డౌట్ వచ్చింది.
సో నేను సరే మన ఇద్దరం కలిసి ఇప్పుడు జాను మీద ప్రాంక్ చేద్దామని ఆలోచించుకున్నాం. సో ప్రాంక్ ఏంటి అంటే
ఆగు ప్రాంక్ ఏంటంటే నేను చెప్పాలి కదండి, వాడే చెప్తుండే ప్లాన్ నాది కాబట్టి నేను చెప్పాలి.
చెప్పు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ప్రాంక్ ఏంటంటే ఏం లేదండి, మా బాబు
ఏం లేదంట బాయ్ గాయస్, ఏం లేదంట బాయ్ గాయస్.
ఎవరురా నువ్వు?
నార్మల్గా ఇప్పుడు నేను ఏదో బయట అప్పు చేసిన, అప్పు చేసేసి వేరే వాళ్ళ కాడ అప్పు తీసుకొచ్చిన. సో అది నేను ఫోన్లో మాట్లాడుతుంటే మా అమ్మ విన్నది, విని ఇప్పుడు మా జానుకి వెళ్ళి చెప్తుంది అనమాట.
అవును
సో దీని మీద మా జాను ఎట్లా రియాక్ట్
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అవుతుంది అనేది వీడియో. సో మొత్తం చూడండి స్కిప్ చేయకుండా. సో ఫుల్ ఫన్ ఉండబోతుంది.
ఇద్దరు కొట్టుకోబోతున్నారండి నిజంగా సీరియస్గా.
మా అమ్మ పుల్లలు పెడుతుంది అనమాట మధ్యలో.
నేను ఆ అగ్గిలో కొద్దిగా కిరసనాలు చల్లుతూ ఉంటా, ఆ అగ్గిలో కొద్దిగా కిరసనాలు చల్లుతూ ఉంటా. మా జాను రిచ్చిపో దగ్గ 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 మెరుస్తూ ఉంటుంది. చూద్దాం
సో ఇంకెందుకు లేట్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చలో
పదండి. హాయ్ అండి అందరికీ, వెళ్తున్నా మా కోడలని పిలుచుకొస్తున్నా, వాళ్ళిద్దరికి ఇద్దమే పెట్టేస్తా, వెళ్తున్నా.
అమ్మా
జాను ఏం చేస్తున్నావు?
ఫోన్ మాట్లాడుతున్నా. పనా ఏమన్నా?
పనే అయిపోతే ఒకసారి రా, ఒక మాట చెప్తా.
సరే సరే సెట్ చేసేస్తాలే, ఒక 2 రోజులు టైం ఇస్తే. చేస్తా చేస్తా, 2 రోజులు టైం కావాలంతే. సరే.
ఏమైంది?
ఏం కాలే.
ఏమో చెప్తా అన్నారు.
ఏం లేదు, వాడు ఏందో ఫోన్ మాట్లాడుతుంటే నేను డబ్బులు తెచ్చిందంటే ఆడ 2 లక్షలు.
ఎవరు ఎవరు?
మీ ఆయన, మీ ఆయన
జోకా?
ఫోన్ మాట్లాడుతుంటే నిన్న జాను.
ఏడు నుంచి తెచ్చినావు ఏంది?
ఏం చేస్తున్నారు ఏంది డబ్బులు 2 లక్షలు తీసుకొచ్చి?
తీసుకొచ్చిండంటనా?
అదే ఏం చేస్తున్నారు అంటు
ఎవరికైనా ఇచ్చినావా ఏంది?
ఏంటి అసలు దేని గురించి?
ఏమైంది 2 లక్షలు అంటున్నావు?
నువ్వు ఎప్పుడైనా 2 లక్షలు నేను తెచ్చినాని?
ఫోన్ మాట్లాడుతుంటే నేను నిన్న కూడా విన్నా, ఇప్పుడు కూడా విన్నా.
అది వేరే మ్యాటర్, వేరే మ్యాటర్ అది.
జాను నేను నిన్న జాను 2 లక్షలు తెచ్చిండంట, అయితే ఇంకా 1,00,000 రూపాయలు కావాలని అడుగుతుర్రు. నేను నిన్న వాడు మాట్లాడుతుంటే నీకు అబద్ధం ఆడుతున్నా?
తేలేదు, అమ్మ కావాలని చెప్తుంది, నీకు అర్థం కావట్లేదా? ఆమె కామెడీ చేస్తుంది.
ఏం కామెడీరా?
అయినా నీకు ఏ చెప్పాలో ఏ చెప్పొద్దో తెలియదు అమ్మ.
ఇప్పుడు నేను వచ్చేటప్పుడు ఏదో మాట్లాడుతున్నావుగా, సెట్ చేస్తా అని.
నీకైతే
మరి అది నేను విన్నా కానీ ఏందో అనుకుంటున్నా నేను.
డబ్బులతో పని.
ఇప్పుడు ఆంటీ చెప్పేదాకా నమ్మట్లే.
2 లక్షలు తీసుకొచ్చినా కానీ అవి ఖర్చు అయిపోయినాయి, ఇప్పుడు అప్పు కట్టాలి. వాళ్ళు
ఏం ఎందుకు తీసుకొచ్చినావు?
ఏమో
ఏం ఎందుకు తీసుకొచ్చినావు 2 లక్షలు?
పని ఉంటే పని మీద తీసుకొచ్చిన,
ఏం పని అసలు? ఏం ఖర్చు పెట్టినావు అసలు? ఫస్ట్ నువ్వు ఇంట్లోకైతే ఏం ఖర్చు పెట్టలేదా 2 లక్షలు?
ఒక ఫ్రెండ్ గాడికి కావాలంటే ఇప్పించిన,
మధ్యలో ఎందుకు వెళ్ళినావు నాని నువ్వు? అసలు ఆ డబ్బులు ఏం చేసినావు? నువ్వే ఖర్చు పెట్టినా అంటున్నావు, మళ్ళీ మైండ్ పని చేస్తుందా? అసలు ఏం చేసినావు డబ్బులన్నీ?
ఫ్రెండ్ గాడికి ఇప్పించిన ఒక 2 లక్షలు ఇప్పించిన, వాడేమో పారిపోయాడు.
ఇంట్లో మాకు తెలియకుండా అట్లా ఎట్లా ఇప్పించినావు నువ్వు?
వాడి మీద నమ్మకం తెప్పించిన, వాడు పారిపోయాడు. నేనేం చేయలేను కదా ఇప్పుడు,
పారిపోవడం ఏంది అసలు? ఏ ఫ్రెండ్ ఆడు?
నేను కట్టాల్సి వస్తుంది సచ్చినట్టు.
మనం ఎందుకు కడతాం ఇప్పుడు అన్నీ?
మధ్య నేనే ఉన్నా,
మనకి ఎన్ని ఈఎంఐస్ ఉన్నాయా? మరి అవెవరు కడతారు నువ్వు ఇవి కట్టుకుంటూ పోతే?
ఇంట్లో భార్యకి చెప్పాలగా అడుగు, ఇంట్లో భార్యకి చెప్పాలగా అడుగు.
నేనే ఉన్నా నేనే ఉన్నా. ఇంట్లో భార్యకి చెప్తున్నా ఇప్పుడు, నువ్వు చెప్పాలి కానీ.
ఇప్పుడు చెప్పడం ఏందా? నీ తీసుకొచ్చేటప్పుడే మాకు అందరికి చెప్పాలి కదా ఫస్ట్.
వీళ్ళు గట్టిగా అడుగు, గట్టిగా అడుగు, గట్టిగా అడుగు, గట్టిగా అడుగు,
నువ్వు వచ్చేటప్పుడే మాకు అందరికి చెప్పాలి కదా ఫస్ట్. నువ్వు
గట్టిగా అడిగేదేందమ్మా, నువ్వేందమ్మా పుల్లలు పెడుతున్నావు ఇద్దరికి మధ్యలో?
గట్టిగా అడుగు. పుల్లలు పెట్టేదేంద్రా? డబ్బుతో పని.
2 లక్షలు ఎవరిస్తారు ఇప్పుడు నీకు?
డబ్బు ఇప్పుడు నువ్వు కట్టుకునేది ఒక నిమిషం,
ఇట్లా అడుగు, ఇట్లా అడుగు, ఫ్యామిలీ మీద పడతారు రేపు వచ్చి.
నేను అవును, మా మీదే పడుతుంది కదా, అది మా బాధ.
మీరు కడతారా?
ఇది
మేమెందుకు కడతామయ్యా? అదే చెప్తున్నా.
మీరు కట్టరు కదా, మీరు కట్టరు కదా, మీరు కడతారంటే చెప్పండి, అడుగుతారు.
నువ్వు మాకు తెలియకుండా అసలు ఎట్లా ఎట్లా తీసుకుంటావు?
మీరు కట్టరు కదా, ఇప్పిస్తా.
మరి మాకు కూడా ఒక 5 లక్షలు ఇప్పి మరి.
మేము కూడా మునిగి ఉంచుతాం, కట్టుకుందాం. అప్పుడు ఎట్లా ఇప్పిస్తాను, ఎట్లా మాట్లాడుతున్నావు, కొంచెం సెన్స్ ఉండాలి.
ఆడెక్కడికి పోడు, దొరుకుతాడులే కానీ.
ఏం చేసినవని అడగవేం జాను?
అమ్మ నువ్వు ఆగమ్మా, నువ్వు రెచ్చగొట్టకు. అమ్మ నువ్వు ఆగమ్మా, నువ్వు రెచ్చగొట్టకు.
2 లక్షలు ఏం చేసినావు?
అది
సరే వాడేం చేసిండా?
నేను కాదు తీసుకుంది, పారిపోయిండు
సరే నువ్వేమంటున్నావు తెలుసా? ఫస్ట్ ఏమన్నావు తెలుసా? ఖర్చు పెట్టేసినా అన్నావు.
వాడు. క్రికెట్ మ్యాచ్ల కోసం అని చెప్పి తీసుకుండంట, క్రికెట్ బెట్టింగ్స్ కోసం.
ఆడా అదా, ఆడా అదా
సరిపోయింది.
అమ్మ ఆడేనమ్మా, అది కాదమ్మా.
అడుగు జాను.
ఏమో నాకు అర్థం కావట్లేదు.
అదేంటమ్మా,
కొంపదీసి అమ్మాయికి ఏమన్నా అమ్మాయిలలో
అమ్మాయి ఎవరున్నారు?
అది
అమ్మాయి కాదమ్మా ఇక్కడ మ్యాటర్.
అమ్మ నేను కొడుకని దాచిపెట్టుకుంటలేదమ్మా, నాకు సంబంధం లేదు. అమ్మ నేను కొడుకని దాచిపెట్టుకుంటలేదమ్మా, నాకు సంబంధం లేదు. అడుగు,
అసలు నీకు మైండ్ పనిచేస్తుందా?
పనిచేస్తలేదమ్మా, చెప్తున్నా కానీ క్లియర్గా.
ఫోన్ ముఖ్యంగా జాను, ముందు అడుగు. డబ్బు పోతుంది, ఎవరికి ఇచ్చిండు అడుగు.
నీకు అంత ఇంట్రెస్ట్ ఏందమ్మా?
ఇప్పుడు 2 లక్షలు ఇప్పుడు పరిస్థితి ఏంది? ఎవరు కట్టాలి?
నేను చెప్తున్నా కానీ
ఇప్పుడు మన ఇంటి మీదకే కదా బాబు వచ్చేది.
నేను తీసుకున్నా, కానీ నేను మధ్యవర్తి మాత్రమే.
అసలు నువ్వు మాకు చెప్పకుండా నువ్వు మధ్యలో ఎట్లా వెళ్తావు? అంత పెద్ద
అమ్మకి చెప్పినా,
మొన్న నువ్వు డ్రెస్ అడిగితే
మా
చెప్పిండంటగా నీకు.
ఏడా చెప్పిండు దొంగ, నువ్వు డ్రెస్ అడిగితే డబ్బులు లేవన్నాడు, 2 లక్షలు వేరే వాళ్ళు కట్టించిండు.
అమ్మ చెప్పినా,
అడుగు అడుగు.
అసలు డబ్బులు లేవన్నావు,
నా డబ్బులు వేయలేదమ్మా, వేరే వాళ్ళ కాడ వాడు తీసుకుని మధ్యవర్తి నేను, వాడు పారిపోయి ఇప్పుడు నన్ను అడుగుతున్నారు,
మధ్యవర్తిని మరి నిన్నేగా అడిగేది.
మరి నువ్వేమన్నా తీసుకున్నావా మధ్యలో ఇంకా?
అన్నీ అడుగుతున్నారు. నేను రూపాయి కూడా తీసుకోలేదు.
మరి ఇప్పుడు మనమే కట్టాలి కదా, మరి ఎట్లా, ఎందుకు కట్టాలి మనం?
కట్టాలి కదా వచ్చినట్టు. యాడి అంటే కట్టాల్సిన అవసరం లేదు. అమ్మకి చెప్పినా, నేను ఆ రోజే చెప్పిన.
నేను ఒక పాలపాట అడిగితే తేలేదు జాను, నువ్వు డ్రెస్ అడిగితే తేలేదు అంటే ఇంట్లో వాళ్ళకి తేలేదు కానీ మందికైతే ఇచ్చిండు.
అమ్మ కాదు, పాల ప్యాకెట్కి డ్రెస్కి లింక్ ఏందమ్మా?
గట్టిగా అడుగు జాను.
ఇంట్లో కప్పుదే అన్నప్పుడు తేలేదు, కానీ నువ్వు వేరే వాళ్ళ దాంట్లో ఎట్లా పోయినావు? నాకు అర్థం కావట్లేదు.
ఈ రోజు భార్యగా చెప్పలేదు, ఇంకోటి రేపు ఇంకోటి కూడా చెప్పడు.
అసలు నీకు మైండ్ పనిచేస్తుందా?
అసలు మా అమ్మ చెప్పిన మాటలు నువ్వు ఎందుకు ఎగురుతున్నావు?
నేను అబద్ధం ఆడుతున్నా కొడుకు మీద చెప్తానా అబద్ధం?
ఎగరటం కాదు, నువ్వు ఎగిరెగిరి చాలా చేస్తున్నావు.
చేస్తా నేను బరాబర్. సరే ఇస్తా. ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఏంది, నేను ఇస్తా, బరాబర్ ఇస్తా.
ఎగరకు మళ్ళీ నువ్వు కూడా.
ఇప్పుడు ఏంటి?
వామ్మ ఇలాంటి వాడు వద్దమ్మా, ఇడాకులు ఇచ్చేసుకో, ఇడాకులు ఇచ్చేసుకో,
ఏంటేంటి
ఏందమ్మా విడాకులేందా? ఓ
ఇలాంటి వాడు వద్దు.
మెంటల్
అమ్మా విడాకులేందమ్మా,
మరి ఏంద్రా రేపు అందరూ అంటారు ఏందా తల్లి నువ్వు చెప్పలేదని, నువ్వు ఫోన్ మాత్రం నేను కూడా విన్నా
నువ్వేందమ్మా విడాకులేంది, ఏం మాడుతున్నావు?
ఏంది అప్పులు చేసి వస్తే
బరాబరుగా.
విడాకులు ఇచ్చేయమని చెప్తారా?
అంతే మరి ఎందుకు సెట్ కాదు, సెట్ కాదు, సెట్ కాదు జాను, చాలా లెక్కపోతుంది వ్యవహారం. ఈ 2 లక్షలు ఇచ్చిండంటే ఇంకెంత ఇచ్చిండో, అందుకే డబ్బులు ఉండట్లేవు.
అవును ఇచ్చిన.
లాస్ట్కి ఇప్పుడు అన్నీ మా మీద పడేటట్టున్నాయి కదా, ఎవరు
అర్థమైందా?
మీరు నువ్వు మీ అత్త నువ్వు
కడతారు?
నీ తాడుంది కాదు అది కుదబెడతాడంట, అది కూడా విన్నా నేను.
కట్టుకోరు, మీ ఇద్దరు. ఏంటంట
నా తాడు కుదబెట్టాలనుకున్నావంటగా.
నీ తాడుంది చూడు, అది జాన్ని ఎట్టొకటి సెట్ చేసి కుదబెట్టి ఇత్తలే అమ్మా అన్నాడు.
ఎయి నా కొడుకుని.
ఎందుకు నీ దగ్గర ఏమైనా ఉంటే నువ్వు పెట్టుకో, నావెందుకు పెట్టాలి నువ్వు కుదబెట్టడం?
నాకు తెలియదు. నాకు మాట్లాడి నిన్ను చేస్తుంది జాను, నీకు అర్థం కావట్లేదు.
అసలు బంగారం పెట్టడం ఏంది? ఎవడో చేసింది ఎవడో పారిపోతే మేమెందుకు ఇవ్వాలి బంగారం నీకు?
అసలు నేను ఎవడు అడిగినా, నేను ఎప్పుడు అడిగినా అమ్మాయి
చెప్తుంటే మీ అమ్మనే కదా చెప్పేది.
మందమ్మ కాదుగా, మందమ్మ కాదుగా.
పుష్ప ఎవరు
అడుగు, గట్టిగా అడుగు జాను, ఏం చేసి నువ్వు డబ్బులు, ఏం కథ?
ఇప్పుడు 2 లక్షలు అంటే ఎవరిని తెచ్చి అడుగుతావు, ఎవరిని తెచ్చి కడతావు?
రేపు బిడ్డలు, నీ బిడ్డలు పాపలు పుడతారు, వాళ్ళకి ఎట్ట పోషిస్తారు ఇప్పటి నుంచి ఖర్చు పెడితే?
నీకు కాదు అసలు నువ్వు 2 lakhs ఎందుకు అసలు వెళ్ళడం నాకు
2 లక్షలు
ఫస్ట్ సెకండ్ ఆగు.
అర్థం కాదు.
తెలుగులో మాట్లాడు జాను, 2 లక్షలు.
ఏ ఆపవయ్యా,
కాదు, నువ్వేం చెప్తున్నావు? ఆమె ఎందుకు ఎగురుతుంది, ఎందుకు ఎగురుతున్నారు, అసలు ఏం విన్నారు ఏంది? నన్ను క్లారిటీగా నన్ను అడగండి ఫస్ట్.
వామ్మో, మొన్న డ్రెస్ తెచ్చిండా నీకు?
అసలు 2 లక్షలు గోలేదో నాకు అర్థం కావట్లే.
డ్రెస్ తీసుకొచ్చిండా?
అవన్నీ ఆ డబ్బులు పెట్టి తెచ్చినవే ఏంది?
కాదు, డ్రెస్ తెచ్చిండంటగా 2000 పెట్టి నీకు ఇచ్చిన డ్రెస్ అన్నాడుగా ఫోన్లో.
ఇగో మమ్మల్ని చెప్పినా నమ్మకు, ఫస్ట్ నమ్మకు. నేను చెప్తున్నాగా, నేను చెప్పేది వింటావా అమ్మ చెప్పేది వింటావా?
ఎవరు చెప్పేది నాలో ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు.
నువ్వు ఆమె చెప్పింది నన్ను నా మీద అరుస్తున్నావు.
నేను కొడుకు మీద అబద్ధం చెప్పుకుంటున్నా, నువ్వు చెప్పు.
చూడు మరి ఇప్పుడు ఏమనాలి?
అంటే ఇప్పుడు కొడుకు ఇది డబ్బులు జాను, వాడు ఏదో చేసి నేను కప్పే ఇది డబ్బులు తప్పని రేపు మన అందరిని అడుగుతాడు కదా కొడుకు అని నేను దాచిపెట్టుకుని రేపు వచ్చి అడుగుతారు, ఏమ్మా నువ్వు తల్లి కదా కట్టండి, ఏమ్మా నువ్వు భార్య కదా తెచ్చినప్పుడు బగ్గ తిన్నరా కూర్చొని.
కాదు జాను, సరే నేను అమ్మా కాదు, ఒక నిమిషం ఆగు ఆగు ఆగు.
మేము ఈడికెళ్ళి తెచ్చి కట్టాలి. ఇప్పుడు మా దగ్గర ఉన్న బంగారం ఏమంటున్నావా?
నేను నిజంగా నీకు పుట్టిందా దొరికినాడన్నా? నేను నిజంగా నీకు పుట్టిందా దొరికినాడన్నా?
అరే నా కొడుకు వేరా, నా కొడుకు వేరా.
అట్టనే ఉంది, అట్టనే ఉంది.
రేపు వాళ్ళు వచ్చి ఏమంటారు, నువ్వు తినలేదమ్మా, నువ్వు తల్లివి కాదు, నువ్వు తినలేదా ఏమ్మా పెళ్ళాను, నువ్వు తినలేదా, మీ ఆయన తీసుకొస్తే మేము తినలేదు కదా.
చెత్తకుండా దొరికింది నీకు. ఎవడన్నా కొడుక్కి తగ్గట్టు సపోర్టింగ్ మాట్లాడగానే నువ్వేదో చెత్తగుట్లు నేను ఆడ దొరికినట్టు, నన్ను చిన్నప్పటి నుంచి పెంచుకున్నట్టు మాట్లాడుతున్నావు.
అరే నువ్వు జాను మందికి పెడితే ఊకుంటావా, మనకు పెట్టిండు డబ్బులు ఏమన్నా వాడు?
నువ్వు మాకు పెట్టినావా, ఎవరికి పెట్టినావా అసలు డబ్బులు?
నేను మందికి పెట్టలేదు, ఎవరికి పెట్టలేదమ్మా.
అసలు నీకు మైండ్ పనిచేస్తుందా?
ఏ ఒక నిమిషం ఆగవమ్మా, నువ్వు ఆగు ఆగు, ఒక నిమిషం ఆగు.
ఎన్నిసార్లు చెప్పాలి? ఎవరి మధ్యలో పోవద్దంటే ఎందుకు పోతావు అట్లా?
నేను ఎవరికి పెట్టలేదు, మధ్యలో ఉన్నా. అప్పుడు
ఎందుకు నువ్వు?
ఆ మధ్యవర్తి ఎందుకు అవుతున్నావు అంటున్నాం.
ఇప్పుడు సరే ఉన్నా కదా, ఇప్పుడు నేను వచ్చి ఇప్పుడు మీకు తెలిసినప్పుడు మీరు ఏమనాలా? అయ్యింది అయ్యింది, మరి మేము ఉన్నాం లేదు, ఎందుకు భయపడుతున్నావు అని చెప్పకుండా నాకు డ్రెస్ ఇప్పిలే, నాకు పాల ప్యాకెట్ ఇప్పిలే అని మాట్లాడుతున్నారు.
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
కాదు మేము 2 లక్షలకి ఇప్పుడు సరే మేము ఉన్నామంటే రేపు 10 లక్షలు కూడా పట్టుకొస్తావు నువ్వు మా మీదికి.
మీరు మాట్లాడే కరెక్ట్ ఉందా?
అప్పుడేంది మా పరిస్థితి?
అంతే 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 అంతే.
నేను డబ్బులు ఏమంతే అమ్మా,
ఆహా, మాట్లాడుతుంది కదా అంతే అంటున్నా, మాట్లాడుతుంది కదా అంతే అంటున్నా అంతే.
నేను డబ్బులు తీసుకోలే, ఒకటి తీసుకుంటే నేను మధ్యలో ఉన్నా.
అంటే తీసుకుంది వేరు.
అవును నువ్వు తీసుకోలే సరే, నువ్వు వేరేవాడికి రేపు 10 లక్షలు మంచోడని ఆడికి కూడా సంతకం పెట్టేసి వచ్చి మధ్యవర్తులకు ఉండి మళ్ళీ మాకు మా మీదకి తీసుకొస్తావు. ఎట్లయితే నువ్వు ఖర్చు పెట్టేది ఖర్చు పెట్టకపోతే
నేను అది నా ప్రాబ్లం, నేను క్లియర్ చేసుకుంటా, మీ దాకైతే రా నేను, ఓకేనా?
మంచిది
ఓకే రైట్.
ఇంకోటి ఒక మాట చెప్తా జాను, ఇంకో మాట కూడా ఉంది.
రానివ్వకు.
ఏం లేదు, ఏం మాటద్దు.
ఆ స్కూటీ ఉంది కదా, ఎర్ర స్కూటీ, జాను ఎట్టా జాను నడపట్లేదు, అది అమ్మేసి ఇత్తలే అని అన్నాడు.
అసలు నువ్వు ఇంట్లో ఏం అమ్మియాల్సిన అవసరం లేదయ్యా, నువ్వు బయటికి వెళ్ళు, ఎట్లా ఇచ్చుకుంటావో మాకు సంబంధం లేదు.
అవును మరి, ఒకవేళ నాకు ఇప్పుడు పైసలు లేవు కాబట్టి నేను అమ్ముతా అని చెప్పిన.
ఎందుకంటే మాకు చెప్పకుండా చేసిన పని నువ్వు, మేము ఇంకేం చెప్పలేం.
అవో అమ్ముతాడంట.
ఎందుకు అమ్ముతావు, నువ్వు దేనికి అమ్ముతావు?
అడుగు, గట్టిగా అడుగు, గట్టిగా అడుగు.
నువ్వు దేనికి అమ్ముతావు అసలు?
నా పీకల మీదకి వచ్చినప్పుడు కూడా అమ్మొద్దా జాను?
అమ్మొద్దు అమ్మొద్దు.
ఏమొచ్చింది పీకల మీద?
నువ్వు వేరే వాళ్ళ ఇట్లా మాకు చెప్పకుండా చేసినప్పుడు, అందుకే ఇంట్లో ఏదైనా సరే పేరెంట్స్కి చెప్పాలి.
అంటే నా సావుని, అదే నా సావునికి రావాలా?
ఇంట్లో మేమున్న మనుషులం.
నీ సావు అంటే నువ్వేం, నీ సావు నువ్వేం చచ్చినావు?
నీకు చెప్పలేదు, ఓకే చెప్పలేదు, అందుకంటే నాకు అంత
చెప్పలేనప్పుడు మా ఇంట్లో ఏం తీసుకోవకు అసలు. నువ్వు ఏం తీసుకెళ్లాల్సిన అవసరం లేదు.
స్కూటీ అమ్మేస్తాడంట.
నేనేదో నార్మల్గా అన్నా.
స్కూటీలు గీటులు తీసుకెళ్తే మాత్రం ఊరుకునేది లేదు.
నువ్వు ఫస్ట్ మా అమ్మ చెప్పిన మాటలు నమ్మకు, నేను ఏమీ తీసుకుపోతా అని చెప్పలే.
నువ్వు స్కూటీలు నువ్వు తీసుకెళ్ళినా తీసుకెళ్తావు. ఒకసారి స్కూటీ అమ్ముదామని అప్పుడు అట్లా చేసినావు.
అగో నేను అబద్ధం చెప్పినా?
అమ్మో నిజంగా అసలు ఫస్ట్ ఈ ఇంట్లో ఉండాలంటేనే పెద్ద లొల్లి, ఎందుకంటే
నేను అబద్ధం చెప్పినా జాను? అగో
మంచి
మీ సపోర్టే లేదు నాకు.
తప్పించుకోపోతుండు, తప్పించుకుపోతుండు, పిలువు,
మీ
అదే చెప్తున్నా కదా, నువ్వు అమ్మ అమ్ము నీ
సపోర్ట్ లేనప్పుడు ఎందుకు?
తప్పించుకోపోతుండు జాను, తప్పించుకోపోతుండు.
పని చెప్తా.
నీకు అర్థం కావట్లే మ్యాటరు. నువ్వు గట్టిగా అడగకుంటే ఇట్లా ఇట్లా ఉంటావేం జాను? గట్టిగా నేను నించొని అడగరా, కూర్చొని మాట్లాడతావే.
మీరు కూడా చెప్పాలి కదా ఆంటీ. మరి మీకు చెప్పలేదంటే మీకు మొన్న తెలిసింది, మరి నాకు ఈరోజు ఎందుకు చెప్తున్నారు?
ఓ అమ్మ నేను చెప్పినా, నేను ఇప్పుడు విన్నా, మొన్న అంటే నేను పర్ఫెక్ట్గా వినలే, ఇవాళ పర్ఫెక్ట్గా విన్నా. నిజమా కాదని ఒకసారి మనం కన్ఫర్మ్ చేసుకోవద్దు కదా.
ఇప్పుడు 2 లక్షలు అంటే ఏమున్నాయని అసలు మన దగ్గర?
2 లక్షలు ఇప్పుడు నీ బండి కూడా అమ్ముతా అంటాడు తెలుసా నీకు ఆ సంగతి?
కారు అమ్ముకోమను,
నీకు నాంతాడు ఉందా అది కూడా కుదబెడతాడంట. నీకు ఇస్తారా బరాబరికి, నీకు ఇస్తా నేను, నువ్వేం ఫిగర్ కాబాక, నీ ప్రాణం పోతే నా ప్రాణం పోయినట్టు కాదా, నీ ప్రాణం ఉంటే నా ప్రాణం ఉంటుంది అని అంటుండు. ఓసారో
తీసుకెళ్ళమను. మరి ఇంట్లో బొచ్చలు ఉన్నాయి కదా, అవి అమ్ముకోమను.
బొచ్చెలు కాదంటమ్మా, నీ నాంతాడు ఆ బండి ఉందంట
ఎవరిస్తారని ఎవరు ఇయ్యరు.
చేస్తాడంట. పిలువు మరి, బయటికి పోయిండు, వంకతో నువ్వు అడుగుతున్నావు బయటికి పోయిండు.
ఏమో బండి తీసుకోపోతున్నాయేమో మరి.
నువ్వు ఇట్టనే ఉంటావా జానీగా?
ఏమో నాకేం అర్థం కావట్లేదు. నా తాళ తీసుకోవడం ఏంది ఇవన్నీ చిల్లరగా.
నువ్వు ఎంత ఇట్లా ఇట్లా మౌనంగా ఉంటే అట్ట జాను?
బోయవాని వేటుకు గాయపడిన కోయిలా.
వాడు ఇంకా అట్లే రెచ్చిపోతా ఉంటాడు. మౌనంగా అట్లే కూర్చుంటావా? ఏంది ఏం కథ మరి, ఇంట్లో భార్య ఉంది.
ఆమెకు నా గురించి ఆమెకు తెలుసు, నువ్వు ఎన్ని చెప్పినా నమ్మదు, నువ్వు
నేను
అగో
చెప్పి కూడా వేస్ట్.
నమ్ముతున్నా
అగో చూసినవా,
నువ్వెందుకు నమ్ముతావు ఆ మాటలు?
నేను పిచ్చిదాన్ని చేసేస్తాను నిన్ను.
నమ్ముతున్నా అంటున్నా. మరి ఎవరు నమ్మద్దు?
ఎందుకు నమ్ముతావు?
ఎందుకు నమ్మొద్దు?
దేనికి నమ్ముతావు అంటున్నా?
ఎందుకు నమ్మొద్దు?
అదే ఎందుకు?
ఎందుకు నమ్మొద్దు?
ఏది పడితే చెప్తుంది, నీకు అర్థమవుతుందా? కావాలని చెప్తుందని, కావాలని చెప్తుందని,
తప్పు చేసి బెదిరిస్తాడు వాడిప్పుడు, తప్పు చేసి బెదిరిస్తాడు వాడిప్పుడు.
ఏది పడితే చెప్తున్నారు. వీడియోలో కూడా నీకు అర్థం కావట్లే.
ఓవరాక్షన్ చేయబాకరా
వీడియోనా?
ప్రాంక్ వీడియోలు కూడా ఇట్లా చేస్తారు తెలుసా?
జాన్. నేను ఎప్పుడన్నా అబద్ధం ఆడినా?
వీడియోనే ఇది.
కాదుమా, నువ్వు నిజంగా నేను చేసినట్టు నమ్ముతావా?
నమ్మినా
నా ఇప్పుడు నమ్ముతా, ఇప్పుడు చెప్తాను, ఇప్పుడు నేను నా కలిసి చెప్పు, నేను నిజంగా నేను అప్పు చేసి ఇలాంటి పనులు చేసిన అంటే నమ్ముతావా?
జాను వీడియోగా జాను పిచ్చిదాన్ని చేస్తుండు నిన్ను, తప్పిస్తుండు
ఫస్ట్ ఆన్సర్ చేయ నాకు. నమ్ముతాను.
అసలు నమ్మబుద్ధి కాలే కానీ నమ్మాల్సి
నమ్ముతావా నమ్మవా?
అంటే నేను అబద్ధమా?
ఆంటీ చెప్పింది కాబట్టి నమ్ముతున్నా.
సరే ఆంటీ చెప్తుంది, ఇప్పుడు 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 అడుగుతున్నాను, నిజంగా నేను ఇలాంటి పని చేస్తాను నమ్ముతావా?
నమ్మోగా?
జాను ప్రాంక్ వీడియో ఏమన్నా ఏముంది జానుడా?
అది చూసినా అమ్మ, అది జాను అంటే నమ్మదు. ఓకేనా? చలో, వీడియో లేదు ఏం లేదు, కానీ నిజంగా చేసినా కానీ అంత అలాంటి నేనైతే డబ్బులు తీసుకోలే,
అంటే నేను అబద్ధమా? అంటే నేను అబద్ధం,
మరి మళ్ళీ చేసినా అంటున్నావు, ఇప్పుడు నాకు నమ్మాలా?
డబ్బులు తీసుకోలే, నేను ఒకడికి ఇప్పించిన. కానీ
నన్ను అబద్ధం చేపిస్తుర్రు. అంటే మీ ఆయన ఒకటే, మీరిద్దరు ఒకటేనా?
అవును ఒకటే,
ఫైనల్ గా మీరు మరి నేను
ఇక నుంచి నేనేం జాను ఇది ఏదో ప్రాంక్ వీడియో కాదు, నేను నిజంగా చెప్తున్నా.
ఇద్దరం ఒకటే, గొడవ పడదు.
ఏం అర్థం కావట్లే నాకు ఇప్పుడు. ఆ డబ్బులు ఏడికెళ్ళి తెచ్చి కడతావు?
ఎక్కడైనా ఉండొచ్చు కెమెరా, చెప్పలేము మనం.
నిన్ను మగ్గ పెడుతుండి ఇట్లా పండుకొని
అదే వీడియో ప్రాంక్, ప్రాంక్ ఇది ఎక్కడ ఉంది?
కెమెరా ఎక్కడైనా ఉండొచ్చు, చెప్పలేము. కానీ మా అమ్మ మాటలమ్మ
ఎత్తుకు మరి. ఆడి మాటలు నమ్ముతున్నావు.
వీడియో చేయాల్సిన కరం ఏం జాను, నిజంగా ఫోన్ ఉన్నది వచ్చింది చెప్తుంది, కానీ కెమెరా ఏడ ఉండొచ్చు మనకు తెలియదు ఆ విషయం.
ఎబ్బే నీ ఎంత పిచ్చి పిచ్చి జాను. నాకు పెట్టడం వచ్చా కెమెరా ఏమన్నా?
అమ్మకి పెట్టడం రాదు, కానీ పెట్టేటోళ్ళు పెడతారు.
మరి ఎవరున్నారు పెడుతుంకి? ఎవరున్నారు సరే చెప్పు.
నువ్వు దమ్ముంటే కెమెరా ఏడుందో ఎత్తుకో, ఇది ప్రాంక్ కాదు చెప్పు.
జాను అంత ఉట్టిదే జాను,
అగో అగో టీవీ దగ్గర.
ఏడా కనిపెట్టేసింది.
నేను చెప్పిన జాను నమ్మదమ్మా, జాను నమ్మ అంటే నమ్మడానికి మమ్మీ చాలా ప్రయత్నించింది, నమ్మింది, తిడుతుంది కూడా.
లేదండి నమ్మింది జాను. నేను చెప్పిన, నేను ఎప్పుడు వాడి మీద చెప్పను కదా, కన్న కొడుకు మీద ఏ తల్లి చెప్పదు.
కానీ నువ్వు చెప్తావమ్మా, కానీ నువ్వు చెప్తావమ్మా, నువ్వు చెప్తావు,
మరి తప్పు చేస్తే పక్కా చెప్తా, చెప్పవలసిందే అంతే కదా.
అదే మనం చెప్తావు అంతే.
ఏంటంటే ప్రాంక్ చేసిన వాడిని మిమ్మల్ని నవ్వియాలని ఇక మా కోడలు వీళ్ళిద్దరు కొంచెం అరుచుకున్న నమ్మింది, చాలా వరకు అయితే నమ్మింది. నేను చెప్పింది కాబట్టి నమ్మింది.
ఫస్ట్ నాకు భయం ఏంటంటే ఇప్పుడు ఈ ప్రాంక్ తొందరగా అయిపోవాలని, అందుకే అవ్వకూడదు. ఎందుకంటే ఒకవేళ ఇది లేట్గా అయిందనుకోండి, సీరియస్ జాను బూతులు మాట్లాడుతుంది, సడన్గా తిట్టింది అనుకో బాగోదు.
పదాలు వస్తాయని, పాటలు వస్తాయని
అందుకనే మా మమ్మీ ముందు బాగోదు అని చెప్పి తొందరగా కట్ చేసిన, లేదంటే తిడుతుంది. సో అదనమాట జరిగింది, అందుకే భయపడి.
భయపడరు జనాలు.
నిజంగా నా మీదనే ప్రాంక్ చేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
సో ఈ ప్రాంక్ ఎలా అనిపించింది? మా మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మా మమ్మీ. అండ్ నెక్స్ట్ వీడియోతో మా మమ్మీ మళ్ళీ మీ ముందుకు వస్తుంది. సో అప్పటిదాకా love you all, see you, bye bye.
Bye bye.